కూడా తమ తమ శాఖల మంత్రులతో అంటే నేను కొత్త నియమితులైన మంత్రులతో కూడా మాట్లాడడం జరిగింది. సో అక్కడ కూడా కొన్ని మాటలు మాట్లాడి ఏం మాట్లాడారు అండ్ ప్రధాని మంత్రి తొలి సంతకం ఇటు రైతుల ఫైల్ పైన పెట్టిరు అని చెప్పేసి వార్త వచ్చింది. సో ఒకసారి చూద్దాం, అది చదువుదాం. కిసాన్ నిధుల ఫైల్ పైన మోదీ తొలి సంతకం. సో కిసాన్ నిధిలో ఫైల్ పైన మోదీ తొలి సంతకం. 9.3 కోట్ల రైతుల ఖాతాలో 20,000 కోట్లు జమ. సో భవిష్యత్తులో రైతుల జీవితాలను మార్చేసే పనులు చేస్తాం మోదీ. భారత ప్రధానిగా వరుసగా మూడోసారి బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోదీ రైతుల సంక్షేమమే ధ్యేయంగా తొలి సంతకం చేశారు. తద్వారా పీఎం కిసాన్ పథకం 17వ విడత నిధులను విడుదల చేసి ఆయన పచ్చజెండా ఊపారు. దీంతో పీఎం కిసాన్ పథకంలో భాగంగా దేశంలోని 9.3 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో 2,000 చొప్పున దాదాపు 20,000 కోట్ల జమ కానున్నాయి. ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. తమ బలమైన సంకల్పాన్ని ప్రతిబింబించేలా పీఎం కిసాన్ నిధి 17వ విడత నిధులను విడుదల చేసి ఫైల్ మీద తొలి సంతకం చేసినట్లు చెప్పారు. రానున్న రోజుల్లో రైతుల జీవితాలు బాగు చేసే మరిన్ని అంశాలపై పనిచేస్తామని ప్రకటించారు. దేశంలో వ్యవసాయ రంగాన్ని ప్రగతి దిశగా నడిపించే బాధ్యతలు కూడా తీసుకుంటానని చెప్పారు నరేంద్ర మోదీ. సో ఇట్లా అన్నమాట. సో నిన్న నరేంద్ర మోదీ కూడా దేశంలో రైతులకు సంబంధించి ఎవరైతే రైతులకు ఉందో కిసాన్ నిధి, సో వాళ్ళ ఫైల్ పైన తొలి సంతకం చేసి 9.3 కోట్ల మంది రైతులకి 2-2 వేల చొప్పున, అంటే ఏదైతే మోదీ పైసలు అంటాం కదా ఊర్లలో, సో ఆ మోదీ పైసలు 2-2 వేలు నిన్న అకౌంట్లలో జమ చేసిరంట. ఇది మోదీ పిఎంగా ఉండరాదు, ఇది మోదీ పిఎంఓగా ఉండరాదు. సో తొలి సంతకం చేసే ముందు ప్రధాని మోదీ పిఎంఓ కార్యాలయాన్ని చేరుకొని బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన పిఎంఓ సిబ్బందితో మాట్లాడారు. ప్రభుత్వం అంటే మోదీ ఒక్కరే కాదని ఎంతో మంది అనే ఆలోచనలు సమూహారం అన్నారు. 10 ఏళ్ల క్రితం పిఎంఓ అంటే ఒక అధికార కేంద్రం అనే భావన ఉండేది అన్నారు. సో పిఎంఓ ఒక అధికార కేంద్రంలా ఉండాలనేది నా విధానం కాదు. నేను అధికారం కోసం జన్మించలేదు. 2014 ముందున్న పరిస్థితులు మార్చే దిశగా నిర్ణయాలు తీసుకున్నాం. పిఎంఓ ఎప్పుడు ప్రజల కోసమే పనిచేయాలి, అది మోదీ పిఎంఓగా ఉండకూడదు అనే మోదీ తెలిపారు. సో ఏదైతే పిఎంఓ కార్యాలయం ఉందో అది ఇప్పటివరకు అంటే గత 10 ఏళ్లలో ఏముంటే ఇది మోదీ కార్యాలయం, మోదీ కార్యాలయం అని చెప్పేసి చాలామంది ప్రజలకు చెప్తున్న పరిస్థితి. అంటే ప్రజలు ఆ విధంగా అర్థం చేసుకోరు. కానీ అది పిఎంఓ అనేది ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల కోసం ఉండాలి అని చెప్పేసి నిన్న మోదీ చెప్పుకొచ్చారు. సో గతం కంటే ఇప్పుడే ఎక్కువ పని చేయాలి, ఎందుకంటే ఇప్పుడే పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం మొన్న చూసినాం అప్కి బార్ 400 బార్ లేదా 370 దాటుతాం ఈసారి అని చెప్పి చాలా ధీమాగా బలంగా వెళ్ళిన బీజేపీ పార్టీ చాలా తగ్గిపోయింది. అంటే 240 సీట్లకి 573లో 240 సీట్లకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. కాబట్టి సో గత 10 ఏళ్ళ కన్నా ఇప్పుడు ఎక్కువ పని చేయాలి. ఎలాగైతే మీరు అంటున్నారో నిజంగానే మీరు చాలా పని చేయాలి, నిజంగానే డెవలప్మెంట్ పైన కృషి పెట్టాలి, నిజంగానే పేదలకు, రైతులకు, ముఖ్యంగా విద్యా పైన, విద్యా, వైద్యం అండ్ ఉద్యోగం వీటిపైన చాలా వరకు దృష్టి పెడితే మీ ప్రభుత్వం బాగుంటుంది.
సో ఇక్కడ గతం కంటే ఇప్పుడే ఎక్కువ పనిచేయాలి. అవును, ఇప్పుడే ఎక్కువ పని చేయాలి. మనందరి లక్ష్యం దేశమే ప్రథమం, మనందరి మోటివేషన్, మనందరి లక్ష్యం దేశమే ప్రథమం, మనందరి మోటివేషన్. 2047 నాటికి వికసిత్ భారత్ సాధించుకోవడమే. 2047 కోసం నిర్విరామంగా పనిచేస్తానని దేశ ప్రజలకు హామీ ఇచ్చారు. నా బృందం నుంచి నాకు అలాంటి అంచనాలే ఉన్నాయి. మనం సమయం చూసుకొని కాలాన్ని కట్టుబడి పనిచేసే వ్యక్తులం కాదు. మన ఆలోచనలకు పరిమితి లేదు. ఇలాంటి పరిమితులు లేకుండా పనిచేసే వారే నా జట్టు సభ్యులు. వారినే ఈ దేశం విశ్వసిస్తుంది అని మోదీ తెలిపారు. గత 10 సంవత్సరాల్లో నేను ఆలోచించిన దానికంటే ఎక్కువ ఆలోచించడం, నేను చేసిన దానికంటే ఇంకా ఎక్కువ ఇకపై చేయడం నా బాధ్యతని అనుకుంటున్నాను. జీవితంలో మనం నెరవేర్చుకోవాలనుకున్న కోరిక స్థిరంగా ఉన్నప్పుడు కాలక్రమంలో దానికి స్థిరత్వం వస్తుంది. సో కాలక్రమంలో దానికి స్థిరత్వం వస్తుంది. అప్పుడు దానిని నెరవేర్చుకునే క్రమంలో అది ఒక తీర్మానంగా మారుతుంది. ఆ తీర్మానానికి కఠోర శ్రమ కలిగిస్తే విజయంగా మారుతుంది అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ నా ఎనర్జీ కారణం ఏంటని అడుగుతుంటారు. ప్రతి వ్యక్తి తన లోపలి విద్యార్థిని సజీవంగా ఉంచితే ఎప్పటికీ శక్తిహీనుడు కాడు అంటూ తనలో ఉత్సాహాన్ని కలగడానికి కారణం కూడా మోదీ వివరించారు. సో ఇట్లా అనమాట నిన్న నరేంద్ర మోదీ ఓవరాల్గా చెప్పుకుంటే, ఇది న్యూస్ ఒక మొత్తం ఓవరాల్ హైలైట్ చూసుకుంటే, నిన్న రైతులకు సంబంధించి 9.3 కోట్ల మంది రైతుల ఖాతాలో 2000 జమ చేశారు. సో 20,000 కోట్లను విడుదల చేశారు. ఇది బాగుంది. ఇంకోటి ఏంటంటే నిన్న గతం కంటే ఎక్కువ పనిచేస్తామని చెప్పి తీర్మానం చేసుకో. సో ఆల్రెడీ నేను ప్రజలకు చెప్పినాం, 2047 నాటికి వికసిత్ భారత్ చేస్తాను. సో ముందుకనే చాలా గట్టిగా పనిచేస్తానని చెప్పేసి ప్రజలకు హామీ ఇచ్చాను. సో ఆ హామీ దిశగా నేను పోతా. నా బృందంలో నా టీంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అదే దిశగా పనిచేయాలి, నాకు అదే ఎనర్జీ, నేను ఏదైతే ఎనర్జీతో పనిచేస్తున్నానో అదే ఎనర్జీతో పనిచేయాలి అని చెప్పేసి నరేంద్ర మోదీ నిన్న చెప్పుకొచ్చారు. సో ఇది అనమాట. నిన్న మళ్ళీ అలాగే తొలి క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది, అది కూడా చూద్దాం. తొలి క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయం, దేశంలో 3 కోట్ల ఇండ్ల నిర్మాణం.